స్వామి శరణమయ్యప్ప. సమస్త మానవాళి అయ్యప్ప స్వాములకు ఒక చిన్న జరిగిన సంఘటన చెప్దాం అనుకుంటున్నాను. ఏంటిదంటే, మా ఫ్రెండ్ ఒక అతను బాగా మద్యానికి కానీ వ్యసనాలకు లోనైపోయాడు. వ్యసనాలకు లోనైపోయి చాలా ఫ్యామిలీలో కానీ కుటుంబంలో కానీ ఇబ్బంది పడ్డాడు. ఆర్థికంగా ఆరోగ్యంగా ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడితే ఒకరోజు నాతో వచ్చి చెప్పిండు అన్నట్టు, స్వామి మరి ఇట్లా అవుతుంది బ్రదర్, ఏం చేయాలంటే నేను ఒక గురుస్వామి దగ్గర పోదాం, పోతే నువ్వు ఒకసారి అయ్యప్ప మాల వేసుకున్నావు అనుకో, నువ్వు మంచిగా అవుతావు స్వామి అని నేను అన్నడితోటి సరే మంచిదని గురుస్వామి దగ్గర తీసుకుపోయాను. గురుస్వామి అన్నాడు, మరి 41 రోజులు కఠిన నియమాలతోటి దీక్ష ఉంటుంది, ఇది ఉండాలి, ఉంటే నువ్వు ఆరోగ్యంగా అవుతావు, ప్లస్ నీకు వ్యసనాలు కూడా తగ్గుతాయని చెప్తాడు అన్నాడు. చెప్పినాక సరే మంచిదని ఈయనే స్వామి చేస్తాడు, సరే మంచి స్వామి నేను వేసుకుంటా అంటాడు. ఒక 3 రోజుల ముందు నుంచి మటను చికెను మందు తాగుడు ఇవన్నీ బంద్ చేయాలి 3 రోజులు. ఎందుకంటే 3 రోజులు శరీరంలో ఉన్న ఏదన్నా ఉన్నా కూడా పోతుంది అన్నట్టు. 3 రోజుల ముందు అంటే ఇక ఆయనకు ఇబ్బంది అవుతూ ఉంటుంది అన్నట్టు. గురుస్వామి దగ్గరనే ఉంచుకుంటాడు ఆయన, ఇబ్బంది అవుతూ ఉంటుంది ఇటు, ఎందుకంటే వ్యసనానికి లోనైనవాడే. స్వామి నాకు బాగా ఇబ్బంది అవుతుందంటే, లేదు లేదు నువ్వు 3 రోజులు ఉంటేనే నీకు మాల ఇస్తాను అన్నాక బలవంతంగా బలవంతంగా 3 రోజులు గురుస్వామితోటే దగ్గర ఉంటాడు. ఉన్నాక ఓ రోజు పొద్దున 5:30 లేపి చల్లటి నీళ్ళతో స్నానం చేయిస్తాడు. చేయించి గుడికి తీసుకుపోతాడు. గుడి తీసుకుపోయిన తర్వాత ఇక గుళ్ళో అందరు మాలధారణ, అప్పుడు ఇక మాలధారణ టైం కదా, స్వాములు బాగా మంది ఉంటారు. ఒకటిసారి ఆ గురుస్వామి ఏం చేస్తాడంటే మాలధారణ చేసేటోళ్ళకు ఒక మంత్రం చెప్తాడు. మంత్రం అనాలన్నమాట ఫస్ట్ మనం. ఆ మాలధారణ మంత్రం కూడా ఈయన చెప్పేటప్పుడు అంటాడు, కానీ ఈయన మనసంతా వేరే ఉంటా ఉంటుంది ఈ స్వామికి, మైండ్ అంతా నేను ఇట్లా చేయాలా, నాకు రేపు పరిస్థితి ఏంటి అనే అట్లా ఆ ధోరణిలో ఉంటా ఉంటాడు అన్నమాట. అప్పుడు ఆ గురుస్వామి ఏం చేస్తాడంటే కలుషంలో నీళ్ళ ఉంటాయి కదా, చల్లటి నీళ్ళక ఈయన తెచ్చిన మాలను ముంచి ఆయన మెడలేస్తాడు. వేయంగానే మొత్తం రోమాలన్నీ ఇట్లా వణికిపోయి స్వామి శరణమయ్యప్ప అని మొత్తం వణికిపోతూ ఉంటాడు అన్నట్టు. ఆయన వణికిపోయి కళ్ళకి నీళ్ళు వస్తూ ఉంటాయి. స్వామి శరణమయ్యప్ప అని స్వామి దగ్గర దర్శనం చేసుకొని చుట్టూ గుడి చుట్టూ తిరిగి ఇక ఆయన రోజుగా స్వాములతోటి పొద్దున పొద్దున పూజకు, నిత్య పూజకు, మధ్యాహ్నం పడి పూజకు, రాత్రి పడి పూజ, ఇట్లా రోజు పోతూ ఉంటాడు. ఇక ఆయన మొత్తం లీనమైపోతూ ఉంటాడు అన్నట్టు స్వామి భక్తిలో. ఆయనకి ఎట్లాంటిగా అసలు భక్తి అంటే ఇంత మంచిగా ఉంటుందా అనే టైప్లో అయిపోతూ ఉంటాడు అన్నట్టు ఆయన రోజు రోజుకు. అట్లా చేయంగా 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 41 రోజులు అవుతుంది. అయిన తర్వాత ఇరుముడి సమయంలో ఇరుముడు కట్టుకుంటారు. ఇరుముడు కట్టుకొని శబరిమలకు ప్రయాణం అవుతారు. అక్కడికి పోయినాక ఈయన కన్యస్వామి కదా, ఈయన ఏం చేయాలంటే పెద్ద పాదం చేయాలి.
పెద్ద పాదం చేయాలని దిగుతారు. దిగి స్వామి గురుస్వామితో కలిసిపోతూ ఉంటాడు. ఇక కొండలు ఎక్కుతూ ఉంటే ఆయనకు ఇక కళ్ళల్లో నీళ్ళు రారు తక్కువ. అసలు ఆయన కాళ్ళు పట్టుకపోతాయి, దెబ్బలు తాకుతాయి. ఆయన ఇక విపరీతమైన బాధలు పడుతూ ఉంటాడు అన్నట్టు కొండలు ఎక్కేటప్పుడు. స్వామి ఇక నా నుంచి అయితే లేదని గురుస్వామిని అంటే గురుస్వామి లేదు దగ్గరికి వచ్చింది అనుకుంటే మెల్లమెల్ల మెల్లమెల్ల ఆయన ఇబ్బంది పడ్డా దేకున్నా కట్టెబట్టి ఆయన అప్పుడు అంటాడు అన్నట్టు, కొండ దిగేటప్పుడు అంటాడు, స్వామి నేను మాలైనప్పుడు ఎన్ని తప్పులు చేసినో ఈ కరిమల కొండ ఎక్కి దిగేటప్పుడు నాకు భగవంతుడు అన్ని చూపించిండు స్వామి అని చెప్తాడు. చెప్పి కిందికి దిగుతారు, మెల్లమెల్లగా దిగి పంబల స్నానం చేస్తారు. చేసి గణపతికి దర్శనం చేసుకొని కొండ చిన్న పాదం ఎక్కుతారు. చిన్న పాదంలో కూడా విపరీతమైన బాధపడుతూ ఉంటాడు ఆయన. ఎందుకంటే ఆయనకు మొదటిసారి కదా, ఎట్లా ఎక్కాలని తెలియక ఒకటి, ఆయన చేసిన కొన్ని వ్యసనాల వల్ల కానీ అట్లా చేస్తూ ఉంటాడు అన్నట్టు. చేసినప్పుడు అట్లా చేసుకుంటే పోతూ ఉంటాడు. చేసుకుంటే పోయి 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 లాస్ట్కు ఎక్కడికంటే 18 మెట్ల కాడికి పోతాడు స్వామి.
ఖాళీ, ఇక్కడ కూడా ఖాళీ.
18 మెట్ల కాడికి పోయిన తర్వాత మెట్లు ఎక్కేటప్పుడు చూడాలి కానీ అసలు భగవంతుని సన్నిధానంలో నిజంగా దేవుని దగ్గరికి పోయినంత సంతృప్తితోటి ఒక్కొక్క మెట్లు ఒక్కొక్క మెట్లు ఎక్కుకుంటా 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 ధ్వజస్తంభం కాడికి పోయినాక ఆ స్వామి ఏం చేస్తాడంటే ఆయనకు ఉత్సాహం ఆగలేక మన అందరం ఇట్లా తిరుగుతాం కదా, ఆయన ధ్వజస్తంభంలోకి వెళ్ళి గుళ్ళకి దురుకుతాడు. దురికి ఆ స్వామి అక్కడ పోయి ఇట్లా సాష్టాంగ నమస్కారం చేస్తాడు. అప్పుడు పోలీసులు వచ్చి తీసుకుపోయి ఇక ఆయనకు గుడి వెనుక కచ్చి కూర్చొని ఒక 5 నిమిషాలు ఏడుస్తాడు స్వామి. ఆయన ఒకటే మాట అన్నట్టు, నిజంగా నేను భగవంతుని చూసినా అని నా జన్మ ఇంత మంచిగా ఉంటుంది అనుకోలే, ఇటువంటి మాలల ఇంత నియమ నిష్టలతో ఇంత మంచిగా ఉంటుందని అనుకోలేదని మస్తు బాధపడి కిందికి వచ్చి సాయంత్రం జ్యోతి దర్శనం చేసుకున్నాక ఆయన ఎంబడి కళ్ళెంబడి నీళ్ళు కారుతూ ఉంటాయి అన్నట్టు. భగవంతుని సాక్షాత్తు డైరెక్ట్ మనం భగవంతుని నిజంగా మనం ముందట దర్శించుకున్నంత అంత అనుభూతి చెందుతాడు ఆయన. చెంది అప్పుడు చెప్తాడు అన్నట్టు, నా జీవితంలో నేను నా జీవితం ఉన్న వరకు ప్రతి సంవత్సరం మాలేసుకుంటా, ఎప్పుడైనా కలిసి రానప్పుడు తప్ప వ్యసనాల జోలికి పోను. ఈ హిందూ ధర్మం కోసం నా వంతుగా ఎంతో కొంత వృద్ధ సహాయం లెక్క హిందూ ధర్మం కోసం పోరాడుకుంటూ, హిందూ ధర్మం కోసం, సనాతన హిందూ ధర్మం కోసం నా వంతుగా నేను కూడా పాల్గొంటా అని చెప్పి చెప్తాడు. స్వామి శరణమయ్యప్ప.